ఈ నెల మూడు నాలుగు తేదీల్లో రెండు రోజుల పాటు వెంకట్రావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో karimnagar లో ఇంపాక్ట్ కార్యక్రమాన్ని నిర్వహించనున్నామన్నారు ఆ సంస్థ జాతీయ ఉపాధ్యక్షులు వెంకట్రావు. karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి యువతకు motivation, personality development, career guidance పై ఇంపాక్ట్ అవగాహన కల్పిస్తుందన్నారు. నేటి యువతకు దిశానిర్దేశం చేసేవారు లేక డైవర్ట్ అవుతున్నారని, వారిని సరైన మార్గంలో వెళ్లేలా చేసే అద్భుతాలనే సృష్టిస్తాయన్నారు. రెండు రోజుల్లో నిర్వహించబోయే ఈ కార్యక్రమంలో సుమారు ఇరవై మంది వక్తలు పాల్గొని కెరీర్ గైడెన్స్, ఫైనాన్షియల్ ప్లానింగు, బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దుకోవడం ఎలా అనే దానిపై అవగాహన కల్పిస్తారన్నారు. ఈ కార్యక్రమ రిజిస్ట్రేషన్ పూర్తిగా ఉచితమని, రిజిస్ట్రేషన్ ద్వారా ఎంతమంది వస్తున్నారో తెలుస్తుందని, దాన్ని బట్టి ఏర్పాట్లు చేపడతామన్నారు.
ఇప్పుడు కూడా karimnagar లో చాలామంది యువత వాళ్ళు అంటే సరైన దిశ దశ తెలియక వాళ్ళు వాళ్ళ బా భవిష్యత్తును బాగు బాగుపరచుకోలేక బాధపడుతున్నారు. కాబట్టి మేము లాస్ట్ ఇయర్ కూడా మెగా ఇంపాక్ట్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేసాం. ఇప్పుడు కూడా మెగా ఇంపాక్ట్ ప్రోగ్రామ్ని రేపు ఎల్లుండి రెండు రోజులు వి కన్వెన్షన్ సెంటర్లో వెంకట్ ఫౌండేషన్ వాళ్ళ సౌజన్యంతో మేము చేస్తున్నాము. దీనికి తెలుగులో పేరు కాంచిన ప్రసిద్ధ వక్తలు ఇరవై మంది, అంటే ప్రతిరోజు పది మంది, మొదటి రోజు పది మంది, రెండో రోజు పది మంది వచ్చి వాళ్ళకి సంబంధించిన కెరీర్ గైడెన్స్ కానివ్వండి, లేకుంటే ఫైనాన్షియల్ ప్లానింగ్ కానివ్వండి, లేకుంటే భవిష్యత్తు ఎలా నిర్మించుకోవాలనే వాటి మీద వాళ్ళు ఒక్కొక్కరు వాళ్ళు వాళ్ళ ప్రసంగాలను వినిపిస్తారు. ఇది పూర్తిగా ఉచితం. దీంట్లో మనకు లయన్స్ క్లబ్ వారి సౌజన్యంతో మధ్యాహ్నం భోజనాలు కూడా మేము ఏర్పాటు చేశాం.